నిర్గమకాండము ఇరవై ఎనిమిదవ మరియు నాకు యాజకత్వము చేయుటకై నీ సహోదరుడైన అతని కుమారులను అనగా ఎలియాజరును ఈతమారును ఇజ్రాయిలీలలో నుండి నీ యొద్దకు పిలిపింపు అతనికి అలంకారమును ఘనతయు కలుగునట్లు నీ సహోదరుడైన అహరోనుకు ప్రతిష్ఠిత వస్త్రములను కుట్టవలెను అహరోను నాకు యాజకుడగునట్లు నీవు అతన్ని ప్రతిష్ఠించుదువు అతని వస్త్రములను కట్టుటకై నేను జ్ఞానాత్మతో నింపిన వివేక హృదయములందరికీ ఇమ్ము పథకము ఎఫోదు నిలువుటంగి విచిత్రమైన చొక్కాయి బాగా దట్టియు వారు కుట్టవలసిన వస్త్రముల అతడు నాకు యాజకుడైయుండునట్లు వారు నీ సహోదరుడైన అహరోనుకును అతని కుమారులకును ప్రతిష్ఠిత వస్త్రములను కుట్టింపవలెను వారు బంగారును నీల ధూమ్ర వర్ణము గల నూరు సన్న నారను తీసుకొని బంగారుతోను నీలధూమ్ర రక్త వర్ణము గల ఎఫోదును పేనిన సన్న నారతోను చిత్రకారుని పనిగా చేయవలెను రెండు అంచులయందు కూర్చబడు రెండు భుజఖండములు దాని కుండవలెను అట్లు అది సమకూర్చబడియుండును మరియు ఎఫోదు మీద నుండు విచిత్రమైన దట్టి దాని పనిరీతిగా ఏకాండమైనదై బంగారుతోను నీల దూమ్ర రక్త వర్ణము గల నూలుతోను పేనిన సన్న నారతోనూ కుట్టవలెను మరియు నీవు రెండు లేత పచ్చలను తీసుకొని వాటి మీద ఇజ్రాయలీల పేరులను అనగా వారి జనన క్రమము చొప్పున ఒక రత్నము మీద వారి పేళ్లలో ఆరును రెండవ రత్నము మీద తక్కిన ఆరుగురి పేళ్లను చెక్కింపవలను ముద్ర మీద చెక్కబడిన వాటి వల్లే చెక్కడి వాణి పనిగా ఆ రెండు రత్నముల మీద ఇజ్రాయలీల పేళ్లను చెక్కి బంగారు జవలల్లో వాటిని పొదగవలెను అప్పుడు ఇజ్రాయిలీ జ్ఞాపకార్థమైన మీద ఉంచవలెను అట్లు జ్ఞాపకము కొరకు అహరోను తన రెండు భుజముల మీద యోహోవా సన్నిధిని వారి పేరులను భరించును మరియు బంగారు జవలను మేలిమి బంగారుతో రెండు గొలుసులను చేయవలెను సూత్రముల వలె అల్లిక పనిగా వాటిని చేసి అల్లిన గొలుసులను ఆ జవలకు తగిలింపవలెను మరియు చిత్రకారుని పనిగా న్యాయ విధాన పథకము చేయవలెను ఎఫోదు పని వలె దాన్ని చేయవలెను బంగారుతోను నీల ధూమ్ర రక్త వర్ణము గల నూలుతోను పేనిన సన్న నారతోనూ దాన్ని చేయవలెను అది మడవబడి చచ్చోకముగా నుండవలెను అది జేనెడు పొడుగు జేనెడు వెడల్పు గలదై ఉండవలెను దానిలో నాలుగు పంక్తుల రత్నములుండునట్లు రెవలను చేయవలెను మాణిక్య గోమేదిక మరకతములు గల పంక్తి మొదటిది పద్మరాగ నీల సూర్యకాంతములు గల పంక్తి రెండవది గారుత్మతము యష్మురాయి ఇంద్రనీలములు గల పంక్తి మూడవది రక్త వర్ణపు రాయి రాయి సూర్యకాంతములు గల పంక్తి నాలుగవది వాటిని బంగారు జవలలలో పొదగవలెను ఆ రత్నములు ఇజ్రాయిలీల పేరులు గలవై వారి పేరుల చొప్పున పన్నెండు ముద్ర మీద చెక్కిన వాటి వలె వారిలో ప్రతివాని పేరు చొప్పున పన్నెండు గోత్రముల పేరులు ఉండవలెను మరియు ఆ పథకము అల్లిక పనిగా పేనిన గొలుసులను మేలిమి బంగారుతో చేయవలెను పథకమునకు రెండు బంగారు ఉంగరములు వేసి ఆ రెండు ఉంగరములను పతకపు రెండు కొసల యందు తగిలించి పతకపు కొసలనున్న రెండు ఉంగరములలో అల్లబడిన ఆ రెండు బంగారు గొలుసులను తగిలింపవలెను అల్లిన ఆ రెండు గొలుసుల కొసలను రెండు రెండు జవలకు తగిలించి ఎఫోదు నెదుట దాన్ని భుజముల మీద కట్టవలెను మరియు నీవు బంగారుతో రెండు ఉంగరములను చేసి ఎఫోదు నెదుటనున్న పతకము లోపలి అంచున దాని రెండు కొసలకు వాటిని తగిలింపవలెను మరియు నీవు రెండు బంగారు ఉంగరములు చేసి ఎఫోదు విచిత్రమైన దట్టి పైగా దాన్ని కూర్పనొద్ద దాని ఎదుటి పక్కకు దిగువను ఎఫోదు రెండు భుజ భాగములకు వాటిని తగిలింపవలెను అప్పుడు పతకము ఎఫోదు విచిత్రమైన దట్టికి పైగా నుండునట్లును అది ఎఫోదు నుండి వదలక యుండునట్లును వారు దాని ఉంగరములకు ఎఫోదు ఉంగరములకు నీలి సూత్రముతో పతకము కట్టవలెను అట్లు అహరోను పరిశుద్ధ స్థలములలోనికి వెళ్ళినప్పుడు అతడు తన రొమ్ము మీద న్యాయ విధాన పతకములోని ఇజ్రాయిలీల పేర్లను నిత్యము యహోవ సన్నిధి జ్ఞాపకార్థముగా భరింపవలెను మరియు నీవు న్యాయ విధాన పథకములో ఉరీము తుమ్ము మమ్ము అన్తిని ఉంచవలెను అహరోను యహోవా సన్నిధికి వెళ్లునప్పుడు అవి అతని రొమ్మున ఉండునట్లు అహరోను యెహోవా సన్నిధిని తన రొమ్మున ఇజ్రాయేలీల న్యాయ విధానమును అనిత్యము భరించును మరియు ఎఫోదు నిలువుటంగిని కేవలము నీలి దారముతో కుట్టవలెను దాని నడుమ తల దూరుటకు రంధ్రము ఉండవలెను అది అదిチナగ కుండునట్లు కంఠ కవచ రంధ్రము వలె దాని రంధ్రము చుట్టూ నేత పని అయిన గోటు ఉండవలెను దాని అంచున దాని అంచుల చుట్టూ నీల ధూమ్ర రక్త వర్ణము గల దానిమ్మ పండ్లను వాటి నడుమను బంగారు గంటలను నిలువు టంగి చుట్టూ తగిలింపవలెను ఒక్కొక్క బంగారు గంటయు దానిమ్మ పండును ఆ నిలువు టంగి క్రింది అంచున చుట్టూ ఉండవలెను సేవ చేయునప్పుడు అహరోను దాని ధరించుకొనవలెను అతడు యుహోవా సన్నిధిని పరిశుద్ధము స్థలములోనికి ప్రవేశించున్నప్పుడు అతడు దాని ధ్వని వినబడవలెను మరియు నీవు మేలిమి బంగారు రేకు చేసి ముద్ర చెక్కునట్లు మీద యుహోవా పరిశుద్ధుడు అను మాట చెక్కవలేను అది పాగా మీద ఉండునట్లు నీలి సూత్రముతో దాన్ని కట్టవలెను అది పాగా ముందటి వైపున ఉండవలెను తమ పరిశుద్ధమైన అర్పణలన్నింటిలో ఇజ్రాయలీలు ప్రతిష్ఠించు పరిశుద్ధమైన వాటికి తగులు దోషములను అహరోను భరించునట్లు అది అహరోను నొసట ఉండవలెను వారు యుహోవా సన్నిధిని అంగీకరింపబడునట్లు అది నిత్యమును అతని నొసట ఉండవలెను మరియు సన్న నారతో చొక్కాయిని పనిగా చేయవలెను సన్న నారతో పాగాను నేయవలెను దట్టిని పనిగా చేయవలెను అహరోను కుమారులకు నో నీవు చొక్కాయిలను కుట్టవలెను వారికి దట్టిలను చేయవలెను వారికి అలంకారమును ఘనతయు కలుగునట్లు కుల్లాయిలను వారికి చేయవలెను నీవు నీ సహోదరుడైన అహరోణుకును అతని కుమారులకును వాటిని తొడిగింపవలెను వారు నాకు యాజకులగునట్లు వారికి అభిషేకము చేసి వారిని ప్రతిష్ఠించి వారిని పరిశుద్ధపరచవలెను మరియు వారి మానమును కప్పుకొనుటకు నీవు వారికి నారలాగులను కుట్టవలెను వారు ప్రత్యక్షపు గుడారములోనికి ప్రవేశించినప్పుడైనను పరిశుద్ధ స్థలములో సేవ చేయుటకు బలిపీఠమును బలిపీపించినప్పుడైనను వారు దోషములై యుండునట్లు అది అహరోను మీదను అతని కుమారుల మీదను ఉండవలెను అది అతనికి అతని తరువాత అతని సంతతికి నిత్యమైన కట్టడ